Hi friends, welcome back to my channel Rayalaseema Ruchulu by Aparna. ఇవాల్టి వీడియోలో అయితే సింపుల్గా ఇంకా టేస్టీగా రసం ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. జలుబు చేసి ఇంకా జ్వరం ఇలాంటివి వచ్చినప్పుడు నోటికి ఏమీ తినబుద్ధి కావు కదండి. అలాంటప్పుడు ఇలా రసం పెట్టుకొని తినండి, చాలా బాగుంటాయి. కంపల్సరీగా ట్రై చేయండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. వీడియోనైతే మిస్ కాకుండా చూసేయచ్చు. అలాగే వీడియో మొత్తం చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ టేస్టీ రసం ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం పదండి. రసం చేసుకోవడానికి ముందుగా బాగా పండిన టమాటాల్ని ఒక 5 తీసుకోవాలన్నమాట. ఇప్పుడు వాటిని శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగిన టమాటాల్ని వీడియో క్లిప్లో చూపించిన విధంగా మొదలు పార్ట్లో కొద్దిగా తీసేసి ఒక్కొక్క టమాటాని 2 ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు మునిగేంత వరకు నీళ్లు వేసుకొని టమాటాలను అయితే గ్యాస్ పైన పెట్టేసి బాగా ఉడకబెట్టుకోవాలండి. టమాటా అయితే కొద్దిసేపటికి బాగా ఉడికిపోయి ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా మెత్తగా అయిపోవాలన్నమాట. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి టమాటాలని కిందికి దించుకొని వాటిని బాగా చల్లారనివ్వండి. టమాటాలు ఇంకా అందులో ఉండే నీళ్ళు అయితే బాగా చల్లారిపోయి మనం చేత్తో టచ్ చేయడానికి వీలుగా ఉండే టైంలో టమాటాలను అయితే చేత్తో బాగా నలిపేసుకుని గుజ్జులాగా చేసుకోవాలండి. ఇలా టమాటాలు మొత్తం బాగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ ఉప్పు ఇంకా ఒక స్పూన్ పసుపు వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు అందులో ఉండే తొక్కల్ని సపరేట్ చేసుకోవడం కోసం ఒక గిన్నె పైన స్ట్రైనర్ పెట్టుకొని ప్రిపేర్ చేసి పెట్టుకున్న రసాన్ని ఆ స్ట్రైనర్లో కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉన్నామంటే తొక్కలైతే స్ట్రైనర్లో ఉండిపోయి రసం అయితే అడుగున గిన్నెలోకి వెళ్ళిపోతాయండి. ఇలా చేసుకోవటం వల్ల మనకి తొక్కలు సపరేట్ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. రసాన్ని స్ట్రైనర్లో పోసేటప్పుడే చేత్తో కలుపుకుంటూ పోసుకుంటూ ఉన్నామంటే ఈజీగా దిగిపోతాయండి. కొద్దిసేపు అలాగే చేత్తో కలుపుకుంటూ ఆ తొక్కల్లో ఉండే రసం మొత్తం కిందికి పోయేలాగా బాగా కలుపుకుంటూ ఉండండి. ఆ రసం కిందికి దిగిపోయి ఓన్లీ తొక్కలే మిగిలిపోతాయి అన్నమాట. ఇలా స్ట్రైనర్లో వేసుకొని చేసుకోవటం వల్ల టమాటాల్లో అయితే కొంచెం కూడా గుజ్జు మిగలదన్నమాట. ఇప్పుడైతే ఈ తొక్కల్ని పక్కన పెట్టేసి వడగట్టుకున్న రసంలో ఒకసారి ఉప్పు పులుపు అన్నీ చెక్ చేసుకొని ఒకవేళ పులుపు ఎక్కువైతే కనుక ఇంకొద్దిగా నీళ్లు వేసేసుకొని ఉప్పు కూడా అడ్జస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడం కోసం గ్యాస్ పైన ఒక లోతుగా ఉండే ప్యాన్ కానీ గిన్నె కానీ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. రసంలో అయితే ఆయిల్ ఎక్కువగా పట్టదండి, దాన్ని బట్టి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఇంకా తాలింపు గింజలు వేసుకొని అందులోనే వెల్లుల్లిని కొద్దిగా కచ్చాబిచ్చాగా దంచుకొని వేసుకోండి. ఇలా వెల్లుల్లి వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇంకా ఒక 2 ఎండుమిరపకాయలని తుంచుకొని వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న రసాన్ని అయితే వేసుకోవాలన్నమాట. ఇలా రసం వేసుకునేటప్పుడు గ్యాస్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని రసం వేసిన వెమ్మటే మూత పెట్టేసేయాలండి. రసం తాలింపు వేసిన తర్వాత పైన తాలింపుని కొద్దిగా చేత్తో నలిపేసామంటే ఆ కరివేపాకు బాగా నలిగిపోతుంది. ఇంకా ఎండుమిరపకాయలు కూడా కొద్దిగా నలిగిపోయి ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఫైనల్గా అందులో ఒక 2 స్పూన్లు రసం పొడి ఇంకా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని రసాన్ని బాగా తెరలకాగనివ్వండి. నేను వేసుకున్న రసం పొడి అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునేదండి. దీంతో రసం పెట్టుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయన్నమాట. ఆ రసం పొడిని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తానండి. గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని రసం అయితే కొద్దిసేపు బాగా తెరిలిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకున్నామంటే టేస్టీ టేస్టీ రసం అయితే రెడీ అయిపోతాయండి. రసం అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. కంపల్సరీగా ట్రై చేయండి. జ్వరం ఇలాంటివి వచ్చిన వాళ్ళకైతే నోటికి భలే ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.